రండి, టైం లేదు, రండి.
వారు వచ్చిన తరువాత కమ్యూనిటీ హాల్ దేవాలయ ప్రతిష్ఠిత మహోత్సవము ప్రారంభించబడుతుంది. అందరూ ప్రార్థన పూర్వకంగా పాల్గొని దేవుని నామమును మహిమపరచవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. దయచేసి మ్యూజిక్ ఆపండి. మ్యూజిక్ ఆపండి. వారిని సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఆత్మకూరు క్రీస్తు కరుణాలయం ప్రజలందరికీ ఇదొక పర్వదినం. ఈ రోజున ఈ దేవాలయాన్ని యేసు క్రీస్తు నామములో ప్రతిష్ఠించటానికి శ్రీ నారా లోకేష్ గారు మన మధ్యలో ఉన్నారు. వారిని సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. దయచేసి అందరూ పక్కకి రండి. ఆ మీడియా వారు కూడా పక్కకు రావాలి. గౌరవ మంత్రివర్యులు, డైనమిక్ లీడర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ నారా లోకేష్ గారు ముఖ్య అతిథులుగా ఆత్మకూరు ప్రాంతానికి విచ్చేసి కమ్యూనిటీ హాల్ యేసు ప్రభు దీవెనలు వారికి, మరి ప్రభుత్వానికి, వారి నాయకత్వానికి కలగాలని క్రైస్తవులందరూ కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారు. వారిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నారు.
మీడియా వారు పక్కకు రండి. ఓకే, ఈ సమయంలో ఒక మొక్కని ఇక్కడ నాటుతారు వారి పవిత్ర హస్తాలతో. Okay, thank you, God bless you sir. ఈ సమయంలో కమ్యూనిటీ అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టండి. ఈ కడవరి మందిరం యొక్క మహిమ మునుపటి మందిరం యొక్క మహిమ కంటే మించినది అని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆంధ్ర ఎవాంజలికల్ లూథరన్ సంఘం ఆత్మకూరు ప్యారిష్ నూతన దేవాలయం లూథరన్ క్రీస్తు కరుణాలయం ప్రతిష్ఠ తేదీ 26/1/2026. ముఖ్య అతిథులు శ్రీ నారా లోకేష్.
ఇవ్వండి. మీడియా లోపలికి వెళ్ళండి. బిషప్ బాబు గారు, మరి ఈ సమయంలో వారు ప్రార్థన చేయడానికి దైవజనులు సువర్ణ బ్రదర్స్ గారిని ఆహ్వానిస్తూ ఉన్నాను. ముందుకు రండి సువర్ణ బ్రదర్స్ గారు. బిషప్ గారిని ఆహ్వానిస్తూ.
పరిశుద్ధుడైన తండ్రి యేసు ప్రభువా, మీకే స్తోత్రాలు. గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి కొరకై వందనాలు. ఈ దేవాలయాన్ని ప్రతిష్ఠిస్తూ ఉండగా మీ ఆశీర్వాదమును దయచేయమని దీవించమని, ఈ దేవాలయాన్ని మీ నామమును ప్రతిష్ఠిస్తుండగా ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము. ఆమేన్. గట్టిగా
దేవుని యందు
హలో, శ్రీ నారా లోకేష్ బాబు గారు, గౌరవ మంత్రివర్యులు, డైనమిక్ లీడర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారు మన ఆలయాన్ని ప్రారంభించడానికి మన మధ్యకు వచ్చారు. జోసెఫ్ బిఎస్ గారు, విజయ్ గారు, చిరంజీవి గారు, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ దైవజనులు పాల్గొన్నారు. వారిని సాదరంగా ఆహ్వానిస్తూ ప్రార్థన ద్వారా ఈ ఆరాధనను ముగించుకుందాం. అందరూ లేచి నిలబడండి, ఆరాధన చేయండి.
ప్రభువా మమ్మును కనికరింపుము. క్రీస్తు మమ్మును కనికరింపుము.
క్రీస్తు మమ్మును కనికరింపుము.
ప్రభువా మమ్మును కనికరింపుము.
ప్రభువా
సర్వోన్నతమైన వానిలో దేవునికి మహిమా కలుగునుగాక. దేవునికి మహిమా కలుగునుగాక.
కలుగును ఘన స్థలము
నరుల
ఇలాకు సమాధానం నరుల కాయనదాయ ప్రభువైన దేవా పరమరాజా సర్వ
పరిపాలచు
మరి పొగడుచున్నాము మహిమా
ఆరాధించు చున్నాము నిన్ను.
మహిమాతి
శ్రేయములు అధికవ చియోనికు
మహిమా
స్తుతి కృత
యతానిచు చోనాము యేసు ప్రభువా
పాపములు
మోసుకపోవు యేసు రక్ష.
క్రోసిగాచనాకోని కుడి వైపున కూర్చుండు యేసు మా ప్రక్కన.
పరిశుద్ధుడావు ప్రభుడవు నీవు ప్రభువైన
క్రీస్తు పరిశుద్ధ తండ్రి అయిన దేవుని యందు పరిపూర్ణ మహిమతో
నావెప్పుడు.
దయచేసి ఈ దేవాలయాన్ని తండ్రి యేసు ప్రభువా, నీ పవిత్ర నామమును ప్రస్తుతిస్తూ ఉన్నాం. ఒక అద్భుతమైన దేవాలయాన్ని ఆత్మకూరులో మీరు అనుగ్రహించారు. ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరినీ, నాయకులను దీవించమని ప్రార్థిస్తున్నాం. ఈ గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి కొరకై, వారి నాయకత్వము కొరకై మీకు వందనాలు. వారిని దీవించండి. ప్రభుత్వాన్ని, మా రాష్ట్రమును దీవించమని 77 సంవత్సరాలుగా ఈ దేశం జరుపుకుంటున్న ఇండిపెండెన్స్ డే నిమిత్తమై నీకు వందనాలు. ఈ దేశంలో వాస్తవికమైన స్వాతంత్రాన్ని దయచేయమని, 140 కోట్ల మంది ప్రజలను బహుగా దీవించమని, బీదలు, అనాథులు, అభాగ్యుల ఎడల మీ దయ చూపించమని ప్రార్థిస్తూ ఈ దేవాలయాన్ని మీ నామములో ప్రతిష్ఠ చేస్తూ ఉన్నాం. మీ ఆశీర్వాదములు అనుగ్రహించండి. ఇక్కడ చేయబడే ప్రార్థనలను మీరు అంగీకరించండి. 77 వసంతాలు నాయన మా దేశమును మీరు దీవించారు. 77వ రిపబ్లిక్ డేను ఈ దేశమంతయు ఆనందోత్సాహాలతో జరుపుకుంటూ ఉండగా మీరిచ్చిన స్వాతంత్రాన్ని బట్టి రిపబ్లిక్ డే నిమిత్తమై మీకు వందనాలు చెల్లిస్తూ ఈ దేశమును, ప్రత్యేకించి మా రాష్ట్రమును, ప్రజలను సుఖశాంతులతో వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. పాల్గొనిన నాయకులను మీరు ఆశీర్వదించమని, ఈ కార్యక్రమాన్ని ఎంతో చక్కగా నిర్వహిస్తూ ఉన్న విజయ్ గారి కొరకు, చిరంజీవి గారి కొరకై, ఇక్కడ చేరి ఉన్న లోకల్ లీడర్స్ నిమిత్తమై, పాల్గొనిన దైవజనులు, స్థానిక సంఘ కాపరి కొరకై మీకు వందనాలు తెలియజేస్తూ ఈ ప్రజలను దీవించుమని, ఈ దేవాలయాన్ని మీ నామములో ప్రతిష్ఠిస్తూ ఉండగా ఆకాశంలో నుండి మీ ఆశీర్వాదములు ఈ ప్రజలపై, మా రాష్ట్రము, మా దేశముపై అనుగ్రహించుమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
దయచేసి కూర్చునండి. ప్లీజ్ కమ్ సార్. అందరూ క్లాప్స్ కొట్టండి.
చైర్స్ ఖాళీ లేవు, దయచేసి కూర్చోవాలి చైర్.
శ్రీ కొడాలి విజయ్ గారు, రెవరెండ్ డాక్టర్ కొడాలి విజయ్ గారు.
మంత్రివర్యులు మన ప్రజాప్రతినిధి నారా లోకేష్ గారికి ప్రత్యేకమైన ఆహ్వానం పలుకుతూ, అదేవిధంగా ఈ ప్రతిష్ట ఆరాధనకు వచ్చినటువంటి ఏఈఎల్సి ప్రతినిధులకు, సంఘ పెద్దలకు, డెలిగేట్స్కు, అదేవిధంగా సంఘ నిర్మాణానికి కమిటీగా ఏర్పడిన కమిటీ మెంబర్స్కి, సంఘస్థులందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు నేను తెలియజేసుకుంటూ ఉన్నాను. A big congratulations to the entire church. నేను ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే, నాకు తెలిసినంత వరకు ఈ రోజుకి 10 నెలలు అయింది అంతే. 10 నెలల్లో మీరు దేవాలయాన్ని కట్టి చూపించారంటే మీరు సామాన్యులు కాదు. నాకు అనిపిస్తూ ఉంటుంది, స్పీడ్ ఆఫ్ డూయింగ్ లోకేష్ గారు మంగళగిరిలో మనకు అలవాటు చేసింది, స్పీడ్ ఆఫ్ డూయింగ్ అలవాటు చేశారు. అది ఎక్కడ వరకు వచ్చిందంటే మన చర్చిల్లో కూడా వచ్చేసింది స్పీడ్ ఆఫ్ కన్స్ట్రక్షన్. మొన్న కృపా సమాజం 7 నెలల్లో కట్టేసాం సార్, ఈ చర్చి వచ్చే ముందుకు 10 నెలల్లో కట్టేసాము. దీనికి మేము దేవునికి కృతజ్ఞులై ఉన్నాము. ఆ స్పీడ్ ఆఫ్ డూయింగ్ మా మీద కూడా ప్రభావం చూపుతూ ఉంది, దానికి కూడా మేము కృతజ్ఞులై ఉన్నాం సార్. ఈరోజు చాలా ప్రత్యేక దినము, ఎందుకంటే ఈ దేవాలయాన్ని, ఈ మందిరాన్ని మనం ప్రతిష్ఠించుకుంటూ ఉన్నాం. ఇంకొక విధంగా కూడా జనవరి 26వ తారీఖు మనందరికీ కూడా ప్రత్యేకమైన దినము, ఎందుకంటే ఈరోజు గణతంత్ర దినోత్సవము. మీ అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. 1950 జనవరి 26వ తారీఖు నేను ఆలోచిస్తూ ఉన్నప్పుడు ప్రజలచే ఎన్నుకోబడిన ప్రజా ప్రభుత్వానికి పునాదులు వేసిన రోజు అది. గణతంత్ర దినోత్సవము ఒక లోకతంత్ర దినోత్సవం, ప్రజల పాలన మన దగ్గరికి తీసుకొచ్చింది. మంగళగిరి ప్రజలు తెలివైన వారు కనుక అత్యధిక మెజారిటీతో లోకేష్ గారిని ప్రజల పాలన, ప్రజాపాలనగా లోకేష్ గారిని ఎన్నుకున్నారు. ఈరోజు లోకేష్ గారు రాష్ట్ర నలుమూలలు తిరుగుతూ ఉన్నారు, దేశమంతా తిరుగుతూ ఉన్నారు, ప్రపంచమంతా తిరుగుతూ ఉన్నారు. ఉద్యోగాలు కల్పించడానికి, ఉపాధి కల్పించడానికి మన రాష్ట్ర కీర్తి ప్రతిష్టలు ముందుకు తీసుకువెళ్తాకి వెళ్తూ ఉన్నారు. నాకేం కనపడుతుందంటే ఒక గణతంత్ర దినోత్సవంలో ప్రజలు ఇన్వాల్వ్ అయ్యారు, ఒక లోకతంత్రం ఉంది. ఈ రోజు లోకేష్ గారు బయటికి వెళ్తూ ఉన్నప్పుడు ఇది మన ప్రజలు, ఎస్పెషల్లీ మంగళగిరి ప్రజల యొక్క పాలన లోకేష్ గారిలో మనందరం కూడా చూస్తా ఉన్నాము. దాన్ని బట్టి దేవునికి నేను కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నా. దేవాలయం అంటే రెండో దేవాలయాన్ని పడగొడుతూ ఉన్నారు. ప్రజలందరూ కూడా కన్ఫ్యూజన్ లో ఉన్నారు, ఏం జరుగుతుందా అని. ఆ సమయంలో పౌలు గారు కొరింథీ పత్రిక రాస్తూ ఆ కొరింథీ పత్రికలో ఒక మాట చెబుతాడు ఆయన. ఏమని చెబుతారంటే, మీకు తెలీదా ఈ లోక సంబంధమైన మందిరాలను పడగొడుతున్నారేమో, మీకు తెలీదా మీరు దేవుని యొక్క ఆలయమై ఉన్నారు, దేవుడు మీలో నివసిస్తూ ఉన్నాడు అని భక్తుడైనటువంటి పౌలు క్రైస్తవులకు, ఇశ్రాయేలు ప్రజలకు గుర్తు చేస్తున్నాడు.
ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ ఈరోజు రిపబ్లిక్ డే ఎన్ని ప్రోగ్రాంలు ఉన్నా శంకుస్థాపనప్పుడు సార్ని ఇన్వైట్ చేస్తే ఆ రోజున బిజీ షెడ్యూల్ ఉండడం వలన నేను కంపల్సరీగా మీరు చర్చి ప్రతిష్ఠ చేసే లోపు మీ గుడిలో అడుగు పెడతానని మాట ఇచ్చారు. లోకేష్ గారు ప్రతిష్ఠ రోజున మళ్ళీ మన గుడిలోకి వచ్చారు. దానికి చాలా ఇన్ని రోజులు ఈ కన్స్ట్రక్షన్ కోసం ఎంతో కష్టపడినటువంటి సంఘ పెద్దలు కానివ్వండి, కన్స్ట్రక్షన్ కమిటీ సభ్యులు కానివ్వండి, అందరూ కలిసి ఎంతో యూనిటీగా ఇంత అద్భుతమైన చర్చిని నిర్మాణానికి సహకరించిన మన సంఘస్థులకు, గ్రామ ప్రజలకు, మనకు సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. మనకి అడిగిన వెంటనే సార్ ఆ రోజున మనం ఇన్వైట్ చేయడానికి వెళ్తే శంకుస్థాపన కంటే ముందే ఒక మాట చెప్పారు. మీరు ఇంతకు ముందు కట్టిన చర్చి ఎన్ని సంవత్సరాలు ఉంది అని నన్ను అడిగితే 50 సంవత్సరాలు ఉంది సార్ అంటే, ఈసారి మీరు కట్టబోయే చర్చి 100 సంవత్సరాలు ఉండేలా బలంగా కట్టండి, అప్పుడు ఎన్ని సంవత్సరాలు పట్టింది కట్టడానికి అని అడిగారు. 14 సంవత్సరాలు పట్టింది సార్ శంకుస్థాపన చేసిన దగ్గర నుంచి ప్రతిష్ఠ చేయడానికి అని అంటే, అప్పుడు మన తాతలు తండ్రులు ఆ రోజున టెక్నాలజీ మనకు లేదు కాబట్టి వాళ్ళు కట్టడానికి చాలా టైం తీసుకుంది. కానీ టెక్నాలజీ ఈ రోజున చాలా అందుబాటులో ఉంది కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి అడ్వాన్స్ టెక్నాలజీని ఉపయోగించుకుని చాలా త్వరగా మీరు గుడి కట్టాలి, నేను ఆ గుడిలోకి వస్తానని చెప్పి మీకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలనుకున్నా నేనున్నాను అని ధైర్యం చెప్పి ఆ రోజున ముందుకు పంపిస్తే మనం వచ్చి ఆ రెండో రోజున ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమాన్ని జరుపుకున్నాం. 10 నెలల్లో అప్పుడు వాళ్ళు 14 సంవత్సరాలు గుడి కట్టడానికి మన పెద్దలు నిర్మించడానికి కష్టపడితే ఈ రోజున మనందరం కలిసి ఒక యూనిటీగా 400 కుటుంబాలు కలిసి ఒక 2000 మంది జనం కలిసి 10 నెలల్లో చర్చి ప్రతిష్ఠ కార్యక్రమాన్ని జరుపుకోవడం మన అందరి ఐకమత్యానికి గుర్తు ఈ గుడి. అందుకనే అప్పుడు 1984వ సంవత్సరం జనవరి 26వ తారీఖు ప్రతిష్ఠ చేశారు. మళ్ళీ అదే జనవరి 26వ తారీఖు 2026 సంవత్సరం మనం ప్రతిష్ఠ చేసుకుంటున్నాం. అప్పుడు కట్టిన పెద్దల్ని మనం ఎప్పుడూ మర్చిపోము. అలాగే మనకు ధైర్యం ఇచ్చి మనం వెన్నంటే నడిపించిన నారా లోకేష్ గారికి స్వాగతం, సుస్వాగతం సార్. మీరు వచ్చి మీ గ్రీటింగ్స్ తెలియజేస్తుందిగా కోరుతున్నాం సార్.
అందరికీ నమస్కారం. ఒక పవిత్రమైన కార్యక్రమం ఈరోజు మనందరం చేపడుతున్నాం. వాస్తవంగా విజయ్ గారి తర్వాత మాట్లాడటం చాలా కష్టమైన పని, కానీ నా వంతు నేను ప్రయత్నిస్తున్నాను. ఎవ్వరు ఊహించిన విధంగా మనం మన మందిరాన్ని పునర్నిర్మాణం చేసుకుంటాం జరిగాం. నేను ఎన్నోసార్లు మన గ్రామానికి వచ్చినా, చర్చికి వచ్చినా, గుడికి వెళ్ళినా నేను ఒకటే చెప్తా, దేవుడు మనకి పరీక్షలు పెడతాడు. ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క రకమైన పరీక్ష పెడతాడు. కానీ ఆ పరీక్ష జయించే శక్తి కూడా దేవుడు మనకి ఇస్తాం జరుగుతుంది.
క్రిస్మస్ జరిగినప్పుడు కూడా నేను అందరినీ కోరాను, ఒక్కొక్కరిని మనం ఆదుకోవాలి. మన ఇంటి పక్కన ఉన్నవారిని మనం ఆదుకుందాం, మన వీధిలో ఉన్నవారిని ఆదుకుందాం. మనకి ఇంకెక్కువ శక్తి ఉంటే మన గ్రామంలో ఉన్న వారిని ఆదుకుని వాళ్ళకి అండగా నిలబడాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని ఆనాడు చెప్పాను. దేవుడు అలానే నాకు అవకాశం ఇచ్చారు. మీ మందిరం పునర్నిర్మాణంలో నేను కూడా భాగస్వామి అయ్యే అవకాశం దేవుడు నాకు కల్పించాడు. పెద్దలు చెప్పినట్లు శంకుస్థాపనకి నన్ను రమ్మంటే నేను రానని చెప్పిన. ఆనాడు కండిషన్ పెట్టిన, సంవత్సరం లోపల పూర్తి చేస్తేనే రిబ్బన్ కట్టింగ్కి నేను వస్తాను. ఏ పని చేసినా ఒక సంకల్పం, ఒక పట్టుదలతో మనం చేయాలి. కాలం ఉంది కదా అని ఎక్కువ సమయం తీసుకుంటాం కాదు. ఒకటి అనుకుంటే మన మనసులో ఒక పని పడితే, ఒక పరీక్ష వచ్చినా అది ఎట్లా సాధించాలి, ఎట్లా పూర్తి చేయాలి, ఆ శక్తి మనలో ఉంది, చేసి చూపించండి. కరెక్ట్గా క్యాలెండర్ మారే లోపల రిబ్బన్ కటింగ్కి నన్ను పిలవమని వాళ్ళని కోరటం జరిగింది. నా కోరిక మేరకు ఈ పునర్నిర్మాణం కమిటీ ఏదైతే అద్భుతంగా ఈరోజు మన మందిరం కట్టారే, వాళ్ళకి సభ తరపున నా హృదయపూర్వక ధన్యవాదాలు నేను తెలియజేసుకుంటున్నాను. ఇది ఒక ఉదాహరణ. ఒక్కొక్కరు చేయగలిగితే మనం అనుకుంది సాధించగలుగుతాం. మనందరూ ఇది గుర్తుపెట్టుకోవాలి. పరీక్షలు ఉంటాయి, భయపడకూడదు. ఈరోజు సమాజంలో మనందరం ఎక్కువ భయపడుతున్నాం. పిల్లల్ని కూడా చూస్తున్నాం, ఒక్క ఎగ్జామ్లో తక్కువ మార్కులు వస్తేనే అధైర్యపడుతున్నాం. కొంతమంది పిల్లలు ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వస్తున్నారు. అవసరం లేదు. ఇదొక పరీక్ష. మనకి పరీక్ష పెట్టాడు దేవుడు. ఆ పరీక్ష మనం సాధించాలని మనందరం సంకల్పంతో ఉండాలి. తల్లి 2019లో మీరు ఎదుర్కొంటున్న సమస్యలు నేను అర్థం చేసుకోలేకపోయా, నేనేంటో మీకు అర్థమవలే, ఓటమి పాలయ్యా. కానీ నేను భయపడలా. బాధ అనేది సహజమే, నాకు బాధ కలిగింది, నేను మనిషినే. కానీ రెండో రోజు నుంచి పని చేసా, కసితో పని చేసా. గతంలో ఎట్లా పని చేశాను, ఇప్పుడు కూడా రెండింత కసితో నేను పనిచేస్తున్నా. ఎందుకంటే మీరు నాకు ఇచ్చిన అవకాశం, మనందరం కలిసికట్టుగా పనిచేస్తే మన గ్రామాన్ని, మన నియోజకవర్గాన్ని దేవుడు ఆశీస్సులతో ఒక భారతదేశంలోని ఆదర్శ నియోజకవర్గం తీర్చిదిద్దుకోగలుగుతాం. అందుకే రండి, కలిసికట్టుగా అభివృద్ధి చేసుకుందాం. కులాలు వేరవచ్చు, మతాలు వేరవచ్చు, కానీ నేను అందరినీ కోరేది ఒకటే, చల్లగా హాయిగా కలిసికట్టుగా మనందరం ముందరికెళ్ళాలి.
కష్టాలు ఉంటాయి, కలిసికట్టుగా ఆ కష్టాల్ని కూడా జయించమని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఒక మాటలో చెప్పాలంటే నేను ఈరోజు ఆశ్చర్యపోయా. మందిరంలోకి అడుగుపెట్టిన దగ్గర నుంచి పాస్టర్ గారు చెప్పా, ఎంత అద్భుతంగా మీరు నిర్మించారు. ఇక్కడ ఈ చెక్క పనులు కానీ, పాలిషింగ్తో సహా గ్రనైట్ కానీ ఒక అద్భుతంగా మీరు నిర్మించారు. ఆనాడు పెద్దలు నేను కోరా, 100 సంవత్సరాలు, కనీసం 100 సంవత్సరాలు ఉండేలాగా మందిరం నిర్మించాలని ఆనాడు కోరాను. 100 కాదు కదా, మీరు కట్టిన కట్టుడు చూస్తుంటే 200 సంవత్సరాలైనా మన మందిరం అట్లనే అద్భుతంగా ఉండాలి, సమాజానికి ఒక దారి చూపించాలని పెద్దలందరినీ కోరుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం.
సంఘ పెద్దలు, ఒక మనిషి చనిపోతే శ్మశానంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు, వర్షాలు వస్తే సమాధులు కూడా మునిగిపోయే పరిస్థితి ఉండేది. అటువంటి సమాధులు కూడా నారా లోకేష్ గారు తన సొంత నిధులతో మన శ్మశాన వాటికలు కూడా నిర్మించి వాటిని కూడా పోయిన నెలలో ఓపెన్ చేసుకోవడం జరిగింది. అలాగే మన చర్చికి ఈ కంప్లీట్గా గ్రానైట్ మొత్తం కూడా 15 లక్షల రూపాయల పైచిలకు గ్రానైట్ ఒక లోకేష్ గారే మనకి స్పాన్సర్ చేశారు.
చేస్తున్నారు పెద్దలు చిరంజీవి గారు. శ్రీ వారు కూడా 2 నిమిషాలు తీసుకోండి. చాలా ఆలోచన పరులు శ్రీ నారా లోకేష్ గారిని ప్రార్థన చేసి అభిషేకిస్తారు వారి భవిష్యత్తు నాయకత్వం కోసమై. రెండు మాటలు జోసెఫ్ పిఎస్ గారు will give greetings.
sir.